Hi friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్ లేదా నోట్లు ఉన్నాయా? అవును, పాత కాయిన్స్ని విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. అదెలానో ఇప్పుడు చూద్దాం. ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు, లేదా ఏదైనా ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు. మీ దగ్గర ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది వీడియోలో మీకు చెప్తాం. మీరు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ పాత నోట్లను విక్రయించే సమయంలో మీకు మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు ఈ విషయంలో జాగ్రత్త పడాలి. 1971లో విడుదలైన 50 పైసల కాయిన్పై భారత్ అని హిందీలో, ఇండియా అని ఇంగ్లీష్లో ఉండి B mint mark silver colour coin నెల వెల 12 లక్షలు. జార్జ్ సెవెన్ కింగ్ ఎంపరర్ ఉన్న కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 14 లక్షలు. 1992లో విడుదలైన పాత 2 రూపీస్ కాయిన్పై ఒకవైపు ఇండియన్ రూపీస్ అని ఇంగ్లీష్లో, భారతీయ రూపీ అని హిందీలో ఉండి ఇంకోవైపు ఇండియా మ్యాప్లో ఫ్లాగ్ డాట్ మింట్తో మార్క్తో గోల్డ్ కలర్లో ఉన్న కాయిన్ ధర 21 లక్షలు. శ్రీమాత వైష్ణోదేవి ష్రిన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క 10 రూపీస్ కాయిన్పై పులి మెడలో గంట స్టార్ మింట్ మార్క్ ఉన్న గోల్డ్ కాయిన్ ధర 1,50,000. 1917, 1984లో జారీ చేసిన కాయిన్పై ఇందిరాగాంధీ డాట్మింట్ మార్క్ ఉన్న సిల్వర్ కలర్ కాయిన్ ధర 18 లక్షలు. 1869, 1948లో రిలీజ్ అయిన కాయిన్పై మహాత్మా గాంధీ బొమ్మ డాట్మింట్ మార్క్ ఉన్న దాని ధర 14 లక్షలు. 1944, 1991లో రిలీజ్ అయిన కాయిన్పై రాజీవ్ గాంధీ బొమ్మ డాట్మింట్ మార్కున్న దాని ధర 17 లక్షలు. 1917, 1984లో రిలీజ్ అయిన కాయిన్పై ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న దాని ధర 5 లక్షలు. 1989లో రిలీజ్ అయిన కాయిన్పై జవహర్లాల్ నెహ్రూ బొమ్మ డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 22 లక్షలు. 1968లో రిలీజ్ అయిన 20 పైసా గోల్డ్ కాయిన్ కమలం గుర్తు ఉండి డాట్ మింట్ మార్కున్న దాని ధర 12 లక్షలు. 1988లో రిలీజ్ అయిన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ సిమెంట్ మార్క్ ఉన్న కాయిన్ వాల్యూ 1 కోటి. ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.